6వ అధ్యాయం 3-4. పని స్థలాల్లో అసూయ ఉండకూడదు. రాజ్యం అంతటి మీద అతన్ని నియమింపవలనని రాజు ఉద్దేశించాడు.
అతన్ని నియమింపవలెనని రాజు అందుకు ఆ ప్రధానులను
అందుకు కూడుతుండే ప్రధానులు
అధిపతులను రాజ్యపాలన విషయములో
రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవాలని చెప్పి
దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని తగిన హేతు కనిపెట్టుచు.
సమయం దొరకద్దని కాసుకున్నాం అన్నమాట. ఈరోజు అసూయలు ఎక్కడ కలుగుతాయి, అసూయలు ఎక్కడ ఉంటాయి తెలుసా? చేస్తున్న పని స్థలాలలో పని చేస్తున్న వారి మధ్యన ఈరోజు అసూయలు కలుగుతుంటాయి. క్రైస్తవులకి ఈరోజు ఎక్కువ పోరాటాలు ఎక్కడంటే పని మీదనే. దేవుని బిడ్డలకి ఎక్కడంటే ఎక్కువ పోరాటాలు పని మీదనే. నువ్వు బాగా పని చేస్తున్నావు అనుకో మేస్త్రి దగ్గర, నువ్వు మంచిగా దేవుడికి నమ్మకంగా చేస్తుంటే నీ పక్కలో ఒకడు ఉన్నాడు తెలుసా, వాడు పనికి దొంగ. వాడేం చేస్తాడంటే, ఒరే ఈడు బాగా పని చేస్తుండు, మేస్త్రి ఈయన్ని బాగా మెచ్చుకుంటుండు, మేస్త్రి ఈయన్ని మన మీద పెత్తనం పెట్టేటట్టుండు, ఈయన్ని మీద ఏదన్నా నేరాలు మోపదం అనేది ఏం చేస్తాడంటే సైగ్గా మేస్త్రి కాడికి పోయి, మేస్త్రి నీకు తెలియదే, వాడు ఏం చేస్తాడు తెలుసు, అసలు టయానికి అయిపోయేటట్టు మాలు కలుపుతాడు వాడు. రెండోది వాడు పని చేయడు, వాడు ఎప్పుడు ఫోన్లు మాట్లాడతాడు. నువ్వు నీకు గానరాలు అసలు. నువ్వు ఇంకొక సైట్కి పోయినప్పుడు వాడు ఏం చేస్తాడంటే పని చేయకుండా అటు పోయి ఒంటేలు కనిపోయి ఫోన్ ఒక అరగంట సేపు మాట్లాడి వస్తాడు అని ఇలా లేనిపోయినని చెప్పి ఎందుకు ఇది కలిగేది తెలుసా? అసూయ. వాడి మీద కీడికి కడుపులో మంట. ఈరోజు పని స్థలాలలో ఈరోజు అసూయలు. సూపర్వైజర్ కింద పని చేస్తున్నాడంటే వీడు బాగా పనిచేసి వీడి పనిని బట్టి ఆ సూపర్వైజర్కి నచ్చి ఉంటుంది, బాగా నమ్మకంగా పని చేస్తున్నారంటే. అయితే పక్కనవాడికి ఏమని చేస్తాడు తెలుసా? వాడికి నచ్చాలకే వీడికి ఏమైపోద్ది, వీడికి నచ్చదు వాడు. సూపర్వైజర్కి నచ్చాలకి వీడికి నచ్చదు వాడు. నచ్చక సూపర్వైజర్ కాడికి పోయి లేనిపోయినన్ని వాడి మీద సాడీలు చెప్పేది, లేనిపోయినన్ని వాడి మీద చెప్పేది. ఏం చేస్తారంటే సూపర్వైజర్కి వాడికి విరోధాన్ని కల్పిస్తారు. ఇదన్నీ ఎవరు ఎక్కడంటే పని స్థలాలు. ఇలాంటి మనసు మనకు ఉండకూడదు. ఇలాంటి మనస్సు పరిశీల మనసు. మనము మన పని ఏందో మనం చూసుకోవాలి. ఒకరి మీద మనం ఎప్పుడు కూడా అసూయ పడకూడదు. ఎవరి మీద అసూయ పడకూడదు. వాడి మీద ఈడి మీద, వాడి పని వాడిది, నీ పని నీది, అంతే. నువ్వు చేస్తున్న పనికి దేవుడు కూలిస్తాడు అంతే. వాడు చేస్తున్న పనికి వాడికి దేవుడు కూలిస్తాడు అంతే తప్ప మనము దాన్ని బట్టి అసూయతో, అసూయ చేత మనము ఒకరిని చెడ్డ పేరు చేసేది, ఒకరిని మేస్త్రికి విరోధం చేసేది, లేకపోతే సూపర్వైజర్కి విరోధం చేసేది, వాడు మంచోడు కాదనేసో, లేకపోతే వాడి మీద నిందలు చేసేదో, వాడు పనికి దొంగ అని చెప్పేదో, లేకపోతే వాడు పని చేసేవాడు కాదనో చెప్పకూడదు. అలా ఉండకూడదు. ఇది అసూయ మనసు, ఇది పరిశీల మనసు ఉందా?
నాలుగు చెప్పా. తోడుకోళ్ళ మధ్య నీకు అసూయ ఉందా? అన్నదమ్ముల మధ్య నీకు అసూయ ఉందా? సేవలో నీ సహోదరుల మధ్యన, నీ సహోదరుల మధ్యన నీకు అసూయ ఉందా? వాడబడేటప్పుడు పని మీద నీకు అసూయ ఉందా? ఇది లేకుండా ఉండటమే శ్రేష్టం.